గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 15వ అధ్యాయము 11వ శ్లోకం. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మాన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః. అంతఃకరణ శుద్ధి గల యోగులు తమ హృదయముల యందున్న ఈ ఆత్మతత్వమును ప్రయత్నశీలురై తెలుసుకొనగలరు. కానీ అంతఃకరణ శుద్ధి లేని అజ్ఞానులు ఎంతగా ప్రయత్నించియు ఈ ఆత్మను తెలుసుకొనజాలరు. తమ తమ హృదయముల యందున్న ఆత్మతత్వమును తెలుసుకోవడానికి అందరూ ప్రయత్నం చేయాలి. ఎవరు సఫలమవుతారు ఈ ప్రయత్నంలో, ఎవరు సఫలం అవ్వరు? సఫలం అవ్వాలంటే ఏం కావాలి? ఈ విషయాలన్నిటి గురించి స్వామి ఈ శ్లోకంలో చెప్తున్నారు. అంతఃకరణ శుద్ధి అనే ఒక వస్తువు కావాలి. అంతఃకరణ శుద్ధి ఈ మాట విన్నారా? అంతదాకా ఎక్కడ వెళ్తామండి మనం? ఇంకా ఎల్కేజీలోనే, ఇంకా చెప్పాలంటే ప్లే క్లాస్లోనే ఉంటాం. దేవుడి సామాన్లు ఎప్పుడు శుద్ధి చేసుకోవాలి? ఎన్ని రోజులకు ఒకసారి శుద్ధి చేసుకోవాలి? అమావాస్య రోజు శుద్ధి చేసుకోవచ్చా? ఉదయం సాయంత్రం రెండు పూట్ల శుద్ధి చేయాలా? ఇంకా ఈ శుద్ధి దగ్గరే ఉంటాం మనము. ఈ శుద్ధుల గురించే యూట్యూబ్లో వీడియోలు వెతుకుతూ ఉంటాం మనము. ఏది శుద్ధి చేసుకోవాలి? భగవంతుడు అంతఃకరణ శుద్ధి కావాలి అని చెప్తున్నాడు. మనకేమో దేవుడి సామాన్లు ఎప్పుడు శుద్ధి చేసుకోవాలి, పూజ గది ఎప్పుడు శుద్ధి చేసుకోవాలి, విగ్రహాలు పటాలు ఎప్పుడు శుద్ధి చేసుకోవాలి. భగవద్గీత చదవాలంటే తలనొప్పిగా చిరాగ్గా ఉంటుంది మనకి. ఏదో భగవద్గీత ఇంట్లో పెట్టుకుంటే కూడా పుణ్యం వస్తుంది, పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయని పెట్టుకుంటున్నారండి కొంతమంది. ఈ అంతఃకరణ శుద్ధి కలిగిన వాళ్ళని పరమాత్ముడు యోగులు అంటున్నాడు. అంతఃకరణ శుద్ధి లేని వాళ్ళని పరమాత్ముడు అజ్ఞానులు అని సంబోధిస్తున్నాడు. అంటే ఈ అంతఃకరణ శుద్ధి అనేది చాలా గొప్ప విషయము, పరమ పవిత్రమైన విషయము, భగవంతుడి సన్నిధానానికి మనల్ని చేర్చే విషయము అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది కదా. అంతఃకరణ శుద్ధి సాధించిన వాళ్ళు యోగులైతే, అంతఃకరణ శుద్ధి జోలికే పోకుండా ఉన్న వాళ్ళు అజ్ఞానులు అని స్పష్టంగా ఈ శ్లోకంలో ఉంది. అంతఃకరణ శుద్ధి కలగకుండా ఏది ఆపుతుంది? అజ్ఞానము, అహంకారము, రాగద్వేషాలు ఆపుతాయి. పండితులు ఉండడానికి చాలా మంది ఉన్నారండి. పాండిత్యానికి ఏమీ లోటు లేదు. గొప్ప గొప్ప కవులు ఉన్నారు, గొప్ప గొప్ప కవిత్వాలు రాస్తూ ఉంటారు, మహామహా కావ్యాలు రాస్తూ ఉంటారు, గొప్ప పాండిత్యం ఉంది, వేదాలు కూడా చదివేస్తామని చెప్పేవాళ్ళు ఉంటారు, గొప్ప గొప్ప అవధానాలు చేసేవాళ్ళు ఉంటారు, వేల కొలది పద్యాలు అలవాగ్గా అప్పచెప్పే వాళ్ళు ఉంటారు, వేల కొలది శ్లోకాలు ఎక్కడెక్కడ ఏ గ్రంథాల్లో ఏమేమి ఉన్నాయి పేజ్ నెంబర్తో సహా చెప్పే అంత పాండిత్యం ఉన్న వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. కానీ దురదృష్టకరమైన విషయం ఏమిటో తెలుసా? వీళ్ళల్లో చాలా మందికి అహంకారం కూడా ఎక్కువగా ఉన్న కారణంగా ఒక రోజుకు వీళ్ళు పతనమైపోతున్నారు, భగవంతుణ్ణి పొందజాలక వెనకబడిపోతున్నారు. పండితులకు కూడా నాకు పాండిత్యం ఉంది అని ఒక గర్వము అహంకారం ఎక్కువగా ఉంటుందండి. మనము ఇంతకుముందు గుణత్రయ భాగంలో చెప్పుకోలేదా?
సాత్వికమైన అహంకారం కూడా ఉంటుంది. సత్వగుణంలో కూడా నాకు జ్ఞానం ఉంది, నాకు పాండిత్యం ఉంది, నా అంత పండితుడు లేరు అని ఒక అహంకారం ఉంటుంది. దానివల్ల కూడా మనుషులు పతనం అయిపోతారని చెప్పుకున్నాం చూశారు. అలాగా అంతఃకరణ శుద్ధి లేని అజ్ఞానులు కొంతమంది అయితే పండితులిమి అని చెప్పుకుంటూ కూడా అహంకారము గర్వము అధికంగా ఉండటం వల్ల అంతఃకరణ శుద్ధి కలగని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి ఏం చేయాలంటే నిరంతరము మనల్ని మనం పరిశీలించుకునే పనిలో ఉండాలి. నిత్య విద్యార్థిగా ఉంటేనే ఇవన్నీ చెక్ చేసుకొని పొరపాట్లు ఏమన్నా ఉంటే వెంటనే మనము దిద్దుకోగలుగుతాము. విద్యార్థిగా ఉంటే, నిత్య విద్యార్థిగా ఉంటేనే మనం ప్రతిదీ చెక్ చేసుకోగాని ప్రతిదీ సరిదిద్దుకొని కాస్త సరైన దారిలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. నాకు అంతా తెలుసు, నేను పండితుడి, నేను మహాజ్ఞానం, నాకు తెలియంది ఏమి లేదు, దేవుళ్ళు కూడా నాతో వచ్చి కూర్చొని మాట్లాడతారు, నేను ధ్యానంలో కూర్చుంటే ఒక 100 మంది దేవీ దేవతలు మొత్తం వచ్చేసి లైన్లో నిలబడి నాకు ధ్యానంలో కనపడతారు. ఇలా చెప్పుకునే వాళ్ళకి ఉంటుందా అంతఃకరణ శుద్ధి అంటే? వాళ్ళనే పరమాత్మ ఈ శ్లోకంలో అజ్ఞానులు అని చెప్తున్నాడు. అసలు అంతఃకరణ శుద్ధి అంటే ఏమిటి అనే దానికి ఇంకొక శ్లోకం ఉదాహరణగా చెప్పుకోవాలి. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తినే సునిచైవ స్పపాకైచ పండితాః సమదర్శనః అని స్వామి ఇంకో చోట చెప్పారు, గుర్తుందో? విద్యా వినయ సంపన్నులైన వారు అంటే జ్ఞానం ఉన్న వాళ్ళు. ఈ శ్లోకంలో పరమాత్ముడు సూచించిన యోగులు ఒక పండితుడు యందు, ఏనుగు యందు, కుక్క యందు, చండాలుడు యందు, పామరుడు యందు అందరిలో కూడా ఆత్మనే దర్శిస్తారు. బయటమైన బాహ్యమైన పటోటోపాలు, బాహ్యమైన విషయాలు, బాహ్యమైన హెచ్చు తగ్గుల జోలికి వాళ్ళ హృదయం పోనే పోదు. అలాంటి వాళ్ళ హృదయంలో మరణాలుండవు, అది ప్రేమతో నిండి ఉంటుంది. అలాంటి వారి ఆత్మ జ్ఞానంతో ప్రకాశిస్తుంది. అలాంటి వారి మనస్సు లేదా చిత్తము ఎప్పుడూ వైరాగ్యంతో నిండి ఉంటుంది. అలాంటి మహాత్ములకంతా కూడా అంతటా కూడా భగవత్ స్వరూపమే కనపడుతూ ఉంటుంది. భగవంతుడే అంతా తానే ఉన్నాడు. ప్రకృతిలో కూడా తానే ఉన్నాడు. ప్రకృతి కూడా భగవత్ స్వరూపమే. ప్రతి జీవాత్మ భగవత్ స్వరూపమే. అంతటా ఉన్న అనంత చైతన్యము అందరి ప్రాణులలో జీవాత్మ స్వరూపంలో ఉండి కొంత ప్రకాశిస్తుంది, కొంత అంశాలు, కొంత పరిమాణంలో ఉంటుంది. ప్రకృతిలో ఇంకొంత హెచ్చుగా పరిమాణంలో ఉంటుంది. భగవంతుడు పరిపూర్ణుడై ఉంటాడు. విద్య, పాండిత్యము, భక్తి, సాధన, ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు పోవడము, ఇవన్నీ చేసేవారు ఎవరైతే ఉంటారో వారు అత్యంత వినయముగా గడ్డిపోచ కంటే కూడా తమను తాము తక్కువగా భావించుకుంటూ ఉండాలి. వినయము ఎప్పుడు కూడా అహంకారము కలగడానికి ఒప్పుకోదు. ఎవరు వినయ సంపన్నులో వారిలో అహంకారము గర్వము ఉండవు. ఎవరు హరిభక్తి కలిగి ఉండి హృదయంలో ఆ హరి అందు ప్రేమతో ఆ హృదయాలు నిండి ఉంటాయో వాళ్ళ హృదయాలలో కల్లా కపటము, రాగద్వేషాలు, మాలిన్యాలు ఉండనే ఉండవు. ఎవరి మనస్సు నిరంతరము పరమాత్మ యందు ఎవరి చిత్తము అలా స్థిరంగా ఉంటుందో, పరమాత్మను ఎవరైతే మనస్సులో నిలబెట్టుకొని ఉంటారో వాళ్ళ మనసు పాపపు ఆలోచనలు చెయ్యదు.
వాళ్ళ మనస్సు ఎవరికి ద్రోహం చేయాలని ఉండదు. వాళ్ళ మనసులో కల్లా కపటము, వంచన, స్వార్థము, అవినీతి ఇలాంటివి ఉండవు. ఆత్మశుద్ధి అంటే ఈ లక్షణాలన్నిటినీ కలిపి ఆత్మశుద్ధి అంటారండి. ఆత్మశుద్ధి ఎవరికి ఉంటుందో వారు జ్ఞానులు, యోగులు అని పరమాత్మ చెప్తున్నాడు. ఎవరికి ఆత్మశుద్ధి లేదో వాళ్ళంతటి పండితులైనా, మహానుభావులే అయినా, గొప్పవారే అయినా, పేరు ప్రతిష్టలు ఉన్నవారే అయినా సరే అజ్ఞానులు అని పరమాత్ముడు చెప్తున్నాడు. ఇంకా చెప్పాలంటే మనకి నిత్య పూజలు చేయమని, వ్రతాలు చేయమని, కార్తీక మాసము, ధనుర్మాసము, మార్గశిర మాసము, శ్రావణ మాసము, మాఘమాసము ఇలాంటి పవిత్రమైన మాసాలలో పూజలు చేయమని, దేవాలయాలు దర్శించమని, స్నానాలు చేయమని శాస్త్రం ఎందుకు చెప్పింది అనుకుంటున్నారు? ఈ విధంగా ఆధ్యాత్మిక సాధన ద్వారా కాస్త పాపాలకి, వంచన ఇలాంటి కపట బుద్ధికి మనుషులు దూరంగా జరిగి భగవంతుడికి దగ్గరై కాస్త హృదయ మాలిన్యాలు, మనసులో ఉండే ఈ చిత్త మాలిన్యాలు పోగొట్టుకొని ఆత్మశుద్ధి కలుగుతుందేమో అని అందుకోసమే పెట్టారు ఇవన్నీ. వాటిని ఇప్పుడు ఏం చేశారు? ఆత్మశుద్ధి అనే మాటే లేదు. అది చేయండి ఇది వస్తుంది, ఇది చేయండి అది వస్తుంది, 5 లోపల ఇది చేయండి, అర్ధరాత్రి 12 లోపల అది చేయండి. కాబట్టి మనము పూజలు చేస్తున్న అజ్ఞానులుగా మిగిలిపోతున్నాం. దేవాలయాలకు తరచూ వెళ్ళి ఆర్జిత సేవా టికెట్లు కొనుక్కొని పూజలు చేయించుకుంటున్నా కూడా అజ్ఞానులుగా మిగిలిపోతున్నాం. ఆత్మశుద్ధి ఒక్క ఉదాహరణ చెప్తాను, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. దేవాలయంలోకి వెళ్తాం, ఆర్జిత సేవా టికెట్ కొనుక్కుంటాం, అభిషేకమో పూజ చేయించుకుంటాం, ఆ సెల్ ఫోన్ సైలెంట్లో పెడతాం, అది వైబ్రేషన్లో ఉంటూ ఉంటుంది. గబాబా ఆడ పూజ చేయించి దేవాలయంలో అలా బయటకు వచ్చి ఆ ప్రాంగణంలోనే ఫోన్ చేసి నేను ఇంకెక్కడో ఉన్నానని, ఊర్లో లేనని, అవుట్ ఆఫ్ స్టేషన్ అని ఇంకేదో ఠకీమని అబద్ధం ఆడేస్తారు. ఎందుకంటే అవతల వాడికి ఏదో ఒక విషయానికి దొరకకూడదు, తప్పించుకోవాలి. అదే గుడికి మనకి బాగా తెలిసిన వాళ్ళు, నిన్నటి వరకు ఏమి లేని వాళ్ళు కొత్త కారు కొనుక్కొని ఆ కారు అక్కడ పార్క్ చేసి దిగడం చూసామనుకోండి, వెంటనే ఏడ్చేస్తాం, నిన్నటి దాకా వీళ్ళకి తిండి గతలేదు, చూడండి బాగా సంపాదించి కొత్త కారు కొనుక్కొని కారు వేసుకొని రై రైమని గుడికి వచ్చేసారు. ఏది ఆత్మశుద్ధి? దేవాలయ ప్రాంగణంలోనే లేదే. అర్థం చేసుకోవాలండి భగవద్గీతని. పరమాత్ముడు ఇన్ని శ్లోకాలు, 700 శ్లోకాలు కూడా గొంతుపోయేలా చెప్పింది కేవలము మనం బాగుపడాలని. చెప్తే పరమాత్మకు వచ్చేది ఏమీ లేదు. ఏమొస్తుందండి కృష్ణుడికి? 700 శ్లోకాలు కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశిస్తే అర్జునుడు గురుదక్షిణగా కృష్ణుడికి ఇచ్చిందేంటి? ఏమీ ఇవ్వలేదు. నమస్కారం చేసి ఊరుకున్నాడు. ఆ నమస్కారం కూడా పరమాత్మ ఆశించలేదు, ఆయనకు అక్కర్లేదు. ఆ స్వామి అర్జునుడి నిమిత్తంగా చేసుకుని చెప్పింది మనం బాగుపడాలి, ఇదే చివరి జన్మ చేసుకోవాలి, ఆ భగవంతుడి దగ్గరికి మనం చేరాలి, భగవంతుడిలో మనం కలిసిపోవాలి అనే ఒకే ఒక్క ఉద్దేశంతో, ప్రేమతోటే భగవద్గీత బోధించారు. అర్థం చేసుకున్న రోజున మనందరము కూడా ఈ జన్మే ఆఖరి జన్మ చేసుకుంటాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.